ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ సిరి చిన్న చెరువులో ఈరోజు చేపలు పడుతున్నాము. దీంట్లో ఇప్పుడే దానికి సంబంధించి బోట్ కూడా రెడీ చేసాం అన్నమాట. ఇది వచ్చి దాన్ని పట్టడానికి వాళ్ళు వేసుకోవడానికి ఇది మరి కొన్ని నిమిషాల్లో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీకు ఫుల్ వీడియో చూపిస్తాను, వెయిట్ చేయండి.
ఈ మధ్య
అడ్డం లేదు మచ్చా, ఒకసారి ఛానల్ కాయ చెప్పు.
నన్ను చూపిస్తున్నావు మచ్చా?
ఏం కానీ ఇప్పుడు అక్కడ వేసే వాళ్ళు వచ్చి ఇప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళు వేయటము. ఇతని పేరు వరప్రసాద్. రెండు వాళ్ళు వేస్తారు అనమాట. ఈ వల ఎందుకంటే మెయిన్ వాళ్ళకి దాటి పోకుండా ఉండేదానికోసం ఈ వల వేస్తారు. ఇది అక్కడ కొంతమంది చేపలు పడుతుంటే ఇక్కడ కొంతమంది లాస్ట్లో వచ్చిన ముంజికాయలు నడుతున్నారు అనమాట. ఇలా డ్యూటీ పోలా?
లేదు, ఈరోజు మాకు సమయం దొరికింది ఆనందించడానికి.
ఇవన్నీ పచ్చని పొలాలు పక్కనే. మేము ఇది ఇదంతా మా ఊరేను గోవిందపల్లి. మా ఊర్లో ఆల్మోస్ట్ మొత్తం వరే వేస్తారు. తాటి చెట్లు అన్నీ మస్తుగా ఉంటాయి మా ఊరి దగ్గర. మీకు కనబడి ఈ సాంగ్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడి నుంచి ఉదయాన్నే ముంజికాయలు.
కొంచెం ఎత్తుకోలేసినావు.
ఇతను మా ఊరి పెద్ద మనిషి, గుంటే తీందే ఈ గుంటంతా, కానీ ఇతను మా టూర్ వినరు అన్నమాట.
గోపాల్ డ్యూటీ అందరికీ
సుకుమార్ గిరి డ్యూటీ ఉంది, ఈ సెలవు సుకుమార్ గిరి.
లేదా
ఇప్పుడైతే ఆర్డినరీగా ఒక వాళ్ళు వేసారు. ఇప్పుడు ఏబిఐ వాళ్ళు వచ్చి మెయిన్ వాళ్ళు వేస్తారన్నమాట దీనికి. ఇప్పుడు వేసిన వాళ్ళు ఎందుకు ఎందుకు వేసారంటే ఏమన్నా చేప అడిగి వెళ్ళినప్పుడు తగిలి వెనక్కి వచ్చేస్తుందని దాన్ని వేసారన్నమాట. ఇప్పుడు సార్ చూడండి, అందరు వస్తూ ఉన్నారు. వెంకటేశ్వర్లు చూశారు కదా, ఇవన్నీ చేప పిల్లలు. ఇప్పుడు వచ్చి మెయిన్ వల, ఈ వాళ్ళు ఇప్పుడు ఇక్కడ వేసుకునే కంప చుట్టూరు వేస్తారు.
చూపిస్తాడు ఇదే పోయా
ఎందుకు?
ఎక్కడైతే లోతు చాలా ఎక్కువ, అతను అవతల ఉన్న అతను స్విమ్మింగ్ చేసుకుని రౌండ్గా వేస్తూ ఉన్నాడు. ఈ వల వేయడం అనేది చాలా కష్టము. ఇది ఒక ఐదు వందల కేజీలు ఉంటుంది వల,
చిన్నది
చాలా కష్టం.
ఎవరు తెచ్చింది నిన్న? చేపలు తెచ్చే చాకీడు వాళ్ళ
ఈత ఈత కొట్టి అతను బాగా కలుసుకున్నాడు. ఎందుకంటే మనిషిని బోటిని ఆ వల లాగాలంటే చిన్న కష్టం కాదు.
కంపకొచ్చేస్తుంది మళ్ళా.
సపోర్టింగ్ కర్రీచి లాగుతున్నాడు ఇక్కడ. మొత్తానికి వాళ్ళైతే లాగేశారు. ఇప్పుడు మరికొన్ని క్షణాల్లో మన పిల్లకాయలు చేపలు పడతారు.
పెట్టి దాంట్లో ఏమున్నా పీస్తే కూడా వచ్చిద్దా?
ఒరేయ్యి పర్మనెంట్ పిల్ల అంత చిన్నగా ఉండదు మరి.
పర్వాలేదు, అది పొడుగ్గా అది పొడుగ్గా ఉంటాయి మన తాడు తొక్కుగా.
ఏదో పిల్ల రకరకాల చేపలు ఉన్నాయి, కొత్త రకం.
దానిలో దోసి తల్లి దాన్ని వేసి గుంచేసావా?
ఈత మీద వలేయడం అంటే ఆషామాషి విషయం కాదు. చూశారు తట్టేస్తున్నాడా వరప్రసాద్.
ప్రసాద్
వాళ్ళేసి చెప్తున్నా, యూట్యూబ్లో పెడుతుంది తీసారు,
ఎవరికి?
అందరూ చూస్తారు.
ఆహా, వచ్చు కదా మరి. దిగులు ఆడుకునే వాళ్ళు కూడా ఇటు తీసి పదిహేను.
చూస్తున్నావు అని చెప్పి
ఎర్రగా ఉంటుందా?
నెల్లూరు పోతుంది మామ.
మన ఈ గుంటలో అయితే కోరిన చేప ఉంటుంది మనకి.
కరెక్ట్గా వరంగల్ బైపాస్ కాడికి వచ్చేసరికి మామ కన్ను కొట్టుకొచ్చాడు.
ఏ ఏ చేప కావాలన్నా చేప, మంచి చేపలు
లారీ సైడ్ ఆపింది, లారీ కూర్చోడు మామ.
ఇక్కడ చూద్దామని వచ్చారన్నమాట వీళ్ళందరూ.
ఒక అమ్మ నాయన కూతురు కూర్చోడారు ముందర సీట్లో. అక్కడికక్కడ చచ్చిపోయింది అమ్మాయి. ఆయనకి ఇంకా రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ అంట, ముప్పై లక్షలు వస్తుందంట.
కలక
అవి ఇప్పుడే పైది వెళ్ళిపోతాయి చేప.
అడుగులు
బాగా నీళ్ళు దిగలేడు, ఎంతసేపు బయట ఉంటాడు, ఈత రాదు.
బావిలో దిగ్గుడా తాడు పట్టుకున్నాడు కదా.
ఇప్పుడు ఈ గుంటలో ఉండే కంప అంతా బయట వేయటం జరుగుతుంది అన్నమాట. దీన్ని కానీ బయట తీస్తే చేపలు ఉంటాయి.
ఇట్లే ఉండేది ఆపలు అంచుతామా?
ఎగిరి ఎగిరా పులుసులో ఉడకలే.
డబ్బులు ఇస్తాను ఊరికనే కాదు.
ముళ్ళు ముళ్ళు
నాదేం కాదు, మీరు రండి. అది లాక్కు.
దీని కావు కావునా కదా, అది అది కాదు అన్న, ఎదురు అది పొల్ల పొల్ల మంచిది. ఓకేనా? బాగుంది బాగుంది. తక్కువ తక్కువ పక్కన ఏ పొల్ల ఆ పొల్ల.
అక్కడ.
ఓ ఏం చేస్తున్నావా? నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు.
అమ్మా కూర్చోండి కూర్చో. దెబ్బలకి అది అది
ఆ, తెస్తా.